ORGAN NEWS కి స్వాగతం. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
అంగరంగ వైభవంగా శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి దేవాలయంలో దేవతామూర్తుల విగ్రహ ప్రతిష్టలు. పాల్గొన్న శాసన మండలి సభ్యులు సిరికొండ మధుసూదనాచారి, వైరా శాసన సభ్యులు మాలోతు రామదాసు నాయక్. తెలంగాణ ప్రతిష్టాత్మక ప్రాజెక్టు దుమ్ముగూడెం ఆనకట్ట వద్ద సీతారామ ప్రాజెక్టు పనుల పంపు హౌస్ పరిశీలించిన మంత్రి. లక్షా ముప్పై వేల ఎకరాల సాగునీటి ఎద్దడి లేకుండా నీటి తరలింపు జరగనుందన్న తుమ్మల నాగేశ్వరరావు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చిన్న గొల్లగూడెంలో భూ వివాదం. కత్తులతో పరస్పర దాడి చేసుకున్న రెండు వర్గాలు, నలుగురికి కత్తిపోట్లు, ఆసుపత్రికి తరలింపు.
KHAMMAM జిల్లా కారేపల్లి మండల కేంద్రంలోని ఆదివారం నాడు నూతనంగా నిర్మించిన శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి దేవాలయంలో దేవతామూర్తుల విగ్రహ ప్రతిష్టలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ ప్రతిష్టలకు శాసనసభ తొలి స్పీకర్, శాసన మండలి సభ్యులు సిరికొండ మధుసూదనాచారి, వైరా శాసనసభ్యులు మాలోతు రామదాసు నాయక్, సుబ్రహ్మణ్య సంఘం జిల్లా అధ్యక్షులు అద్దంకి నాగేశ్వరరావుతో పాటు పలువురు స్థానిక ప్రజా ప్రతినిధులు, బ్రహ్మంగారి భక్తులు పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. ప్రముఖ పురోహితులు దోనోజు పరిపూర్ణాచార్యులు ఆధ్వర్యంలోని స్వామివార్ల ప్రతిష్టలతో పాటు ధ్వజస్తంభ ప్రతిష్టలు జరిగాయి. ఈ కార్యక్రమంలోని దేవాలయ అధ్యక్ష కార్యదర్శులు తుమోజు రామమూర్తి, వేములూరి కోటాచారి, ప్రముఖ వాస్తుశిల్పి వెగ్గాళం నాగ బ్రహ్మాచారి, కమిటీ సభ్యులు అద్దంకి వీరభద్రాచారి, పోలోజు రామాచారి, అనంతరపు వెంకటాచార్యులతో పాటుగా పలువురు ప్రజాప్రతినిధులు, బ్రహ్మంగారి భక్తులు, చుట్టుపక్కల గ్రామాల ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. TELANAGANA ప్రతిష్టాత్మక ప్రాజెక్టు దుమ్ముగూడెం ఆనకట్ట వద్ద సీతారామ ప్రాజెక్టు పనుల పంప్ హౌస్ ను ఈ రోజు పరిశీలించారు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ కృష్ణా జలాల పంపిణీలో కేంద్రం నిమ్మకు నీరెత్తినట్లుగా ఉందని, తెలంగాణకు నీటి కేటాయింపులపై కేంద్ర జలశక్తి మంత్రిని కలిసేందుకు సీఎం రేవంత్, ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఢిల్లీ వెళ్లారని తెలిపారు. ఈ సందర్భంగా దక్షిణాది రాష్ట్రాలపై కేంద్రం వివక్ష చూపిస్తుందని పేర్కొన్నారు. జనాభా నియంత్రణ చేస్తే బహుమతిగా నిధులు తగ్గిస్తున్నారని ప్రస్తుతించారు. రాజీవ్ కెనాల్ ద్వారా సాగర్ ఆయకట్టుకు సాగునీరు, సీతారామ ప్రాజెక్టు పంప్ హౌస్ లిఫ్టులతో గోదావరి జలాల తరలింపు, వైరా రిజర్వాయర్కు గోదావరి జలాల తరలింపుతో సాగర్ ఆయకట్టు స్థిరీకరణ అవుతుందని పేర్కొన్నారు. లక్షా ముప్పై వేల ఎకరాల్లో సాగునీటి ఎద్దడి లేకుండా నీటి తరలింపు జరగనుందని పేర్కొన్నారు. సీతారామ ప్రాజెక్టు పూర్తి చేయడానికి సీఎం REVANTHREDDY పట్టుదలతో ఉన్నారని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. మంత్రి వెంట ఎమ్మెల్యేలు పాయం వెంకటేశ్వర్లు, జారే ఆదినారాయణ, గిడ్డంగుల corporation chairman Rayala Nageswararao, irrigation corporation chairman Muvva Vijayababu, Congress ఉమ్మడి జిల్లా నాయకులు పాల్గొన్నారు.
అందుట్లో పెట్టండి మనకి ముప్పై టీఎంసీ నదిలో ఉంటుంది. ఎండాకాలం వచ్చినా కూడా మనం వాడుకోవటానికి ఇది పెట్టాం. ఇందులో కూడా అవతల మీద అవతల పక్క
భూ వివాదం, కత్తులతో పరస్పర దాడి చేసుకున్న రెండు వర్గాల భద్రాద్రి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండలం చిన్నగొల్లగూడెంలో భూ వివాదం కారణంగా ఇరు వర్గాల మధ్య ఘర్షణ చెలరేగింది. కత్తులతో పరస్పర దాడులు చేసుకున్నారు. ఘటనలోని నలుగురికి కత్తిపోట్లు తగిలాయి. వారిని ఆసుపత్రికి తరలించారు. ఇరు వర్గాలు గత కొంతకాలంగా చిన్నగొల్లగూడెం గ్రామంలో ఒక భూమి విషయంలో గొడవలు పడుతున్నాయని సమాచారం. హైదరాబాద్లోని ధర్నా చౌక్లోని TELANAGANA రాష్ట్ర contributor pension scheme employees union రాష్ట్ర అధ్యక్షులు శ్రీత ప్రజ్ఞ అధ్యక్షతన యూపీఎస్ వద్దని యుద్ధభేరి ధర్నా కార్యక్రమం జరిగింది. ఈ ధర్నాకు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కల్వల శ్రీకాంత్, రాష్ట్ర కోశాధికారి నరేష్ గౌడ్లు భారీ సంఖ్యలో ఉద్యోగ ఉపాధ్యాయులు హాజరయ్యారు. ఇటీవల జనవరి ఇరవై నాలుగున కేంద్ర ఆర్థిక శాఖ విడుదల చేసిన గెజిట్ ప్రకారం యూపీఎస్ యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ అనేది ఏప్రిల్ ఒకటి నుంచి రెండు వేల ఇరవై ఐదు నుండి అమలు చేయాలని గెజిట్లో పేర్కొన్నారు. దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ నేడు ధర్నాను నిర్వహించామన్నారు. ధర్నాలో రాష్ట్ర అధ్యక్షులు గంగాపురం స్థితప్రజ్ఞ మాట్లాడుతూ ఈ యూపీఎస్ విధానం అనేది కార్పొరేటర్లకు ధన ప్రవాహం కొనసాగించుట కోసమే వచ్చిందన్నారు. కేంద్రం ఆర్థిక శాఖ ఈ గెజిటెడ్తో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఉద్యోగాలతో వసూలు చేసినటువంటి పది పాయింట్ ఐదు లక్షల కోట్ల రూపాయల్ని అప్పనంగా కార్పొరేట్ చేతుల్లోకి వెళ్తున్నాయని తెలిపారు. గత పది సంవత్సరాలుగా సిపిఎస్ వద్దని ఓపీఎస్ మాత్రమే సామాజిక భద్రతను చేకూర్చటం చేకూరుస్తుందని పోరాటం చేస్తున్నామని, ఇప్పుడు ఈ యూపీఎస్ విధానం తెచ్చి ప్రభుత్వ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులని గందరగోళానికి గురి చేస్తుందన్నారు.
We want, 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 we want back. Go back, go back, go back, go back.
We want, we want.
TELANGANAలోని ప్రతి ఏటా భక్త రామదాసు జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తాము. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క. భక్త రామదాసు జన్మించిన జిల్లా నుంచి నేను ఈ రాష్ట్రానికి డిప్యూటీ సీఎంగా ప్రాతినిధ్యం వహిస్తున్నందుకు చాలా గర్వంగా ఉంది. రామదాసును స్ఫూర్తిగా తీసుకుని అనేక మంది సంగీత విద్వాంసులు వాగ్గేయకారులుగా ఎదగాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నానని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అన్నారు.
రాష్ట్రాల్లో ఆ రాష్ట్రాలకు సంబంధించినటువంటి వాగ్గేయకారుల్ని, సంగీతాన్ని వ్యాప్తి చేసుకుంటూ రాష్ట్ర ప్రభుత్వం తరఫున ప్రతి సంవత్సరం కొన్ని కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. మనందరికీ తెలిసిందే, తిరువాయూరులో త్యాగరాజ ఆరాధనోత్సవంలాగా ప్రతి సంవత్సరం చూస్తూ ఉంటాం, వింటూ ఉంటాం. అట్లాగే మన TELANAGANA రాష్ట్రానికి కూడా ఉన్నటువంటి ప్రముఖ వాగ్గేయకారుడు భక్త రామదాస్ గారిని వారి జయంతిని పురస్కరించుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సంగీత కళాకారులందరినీ కూడా పిలిచి పెద్ద ఎత్తున ఉదయం నుంచి సాయంత్రం వరకు ఈ ఆరాధనా ఉత్సవ కార్యక్రమాల్ని జరపాలని రాష్ట్ర ప్రభుత్వ ఆలోచన మేరకు సంగీత నాటక అకాడమీ చైర్మన్ గారు అలేఖ్య గారు ఈ కార్యక్రమాన్ని బాధ్యతగా తీసుకొని నిర్వహిస్తున్నందుకు రాష్ట్ర ప్రభుత్వం తరఫున వారిని నేను ప్రత్యేకంగా అభినందిస్తూ ఉన్నాను. అట్లాగే ఈ కార్యక్రమంలో ఈరోజు అనేక మంది విద్వాంసులు, ఒకప్పుడు ఆనాటి ఉమ్మడి ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వ ఆస్థాన విద్వాంసులుగా ఉన్నటువంటి పెద్ద ఎల్లా వెంకటేశ్వరరావు గారు పద్మశ్రీ గ్రహీతలు, అట్లాగే శ్రీమతి శోభారాజు గారు, అట్లాగే హైదరాబాద్ బ్రదర్స్ రాఘవాచార్యులు, హైదరాబాద్ సిస్టర్ శ్రీమతి హరిప్రియ, శ్రీమతి శేషులత గారు, శ్రీమతి ప్రేమామూర్తి గారు, శ్రీమతి కోవెల శాంత గారు, శ్రీ డివి కృష్ణ మోహన్ కృష్ణ గారు లాంటి వాళ్ళు ఉద్దండులు ఈ కార్యక్రమంలో పాల్గొనటం నిజంగా మన అందరం సంతోషించదగినటువంటి అంశంగా నేను భావిస్తూ ఉన్నాను. ఈనాడు వారే కాకుండా ఎదురుగా కూర్చున్నటువంటి వాళ్ళందరూ కూడా వారి వారి స్థాయిలో ఒక గొప్ప విద్వాంసులుగా ఎదిగే క్రమంలో ఈరోజు మీరంతా ఉన్నారని చెప్పడానికి కూడా నేను చాలా సంతోషిస్తూ ఉన్నాను. ఈ భక్తిరస వాగ్గేయకారులు అనుసరించి ఈరోజు మనం తీసుకున్నటువంటి కార్యక్రమం కీర్తనల్ని, సంకీర్తనల్ని మౌఖికంగా ప్రచారం చేసుకుంటూ ముందు తరాలకు అందించేటువంటి ఒక బృహత్తర కార్యక్రమం కూడా ఇందులో ఒక భాగమే. సరే, భక్త రామదాస్ గారు మా అదృష్టం వారు పుట్టినటువంటి జిల్లాలోనే మేము ఆ జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నాం, KHAMMAM జిల్లా నుంచి.
వనపర్తి కేడీఆర్ పాలిటెక్నిక్ కాలేజ్లో ప్రజాపాలన బహిరంగ సభ హాజరైన ముఖ్యమంత్రి REVANTHREDDY, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు దామోదర రాజనరసింహ, జూపల్లి కృష్ణారావు, సీతక్క, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి, ప్రణాళిక సంఘం vice chairman Chinna Reddy, Nagar Kurnool M P Mallu Ravi, Wanaparthy M L A Megha Reddy, జిల్లా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఉన్నతాధికారులు. సంగారెడ్డి నాగల్గిద్ద మండలం కరాస్కుత్తి తాండాలోని విషాదం. వారం రోజుల్లో పెళ్లి ఉండగా మంజీరా నదిలో దూకి ఆత్మహత్య చేసుకున్న అనిల్. మూడు రోజుల క్రితం అదృశ్యమైన యువకుడు అనిల్ మృతదేహాన్ని బయటకు తీసిన స్థానికులు. వనపర్తి సభలో మంత్రి సీతక్క మట్టిగడ్డ మాణిక్యంగడ్డ అయిన పాలమూరు నుంచి వచ్చి రాష్ట్రాన్ని ఏలుతున్న సీఎం REVANTHREDDY రాష్ట్ర ఖ్యాతిని దేశానికి చాటుతున్నారు. అధికారానికి వచ్చిన క్షణం నుంచి ఆడబిడ్డల ఆర్థిక స్థితిగతులను మెరుగుపరిచి మార్పు తీసుకురావాలన్న లక్ష్యంతో సీఎం పనిచేస్తున్నారు. మహిళలను కోటీశ్వరులుగా చేసేందుకే ప్రతి నిమిషం మీ యొక్క సోదరుడు, మీ అందరి అభిమాన నాయకుడు, మా అందరి నాయకుడు REVANTHREDDY పనిచేస్తున్నారని అన్నారు. ఎక్కడ ఏ బిజినెస్ ఉన్నా మహిళల్ని అందులో భాగస్వామ్యం చేస్తున్నారు. ఒక కుటుంబంలో ఆడవాళ్లు అభివృద్ధి చెందితేనే ఆ కుటుంబం అంతా అభివృద్ధి చెందుతుంది, తద్వారా ప్రాంతం అంతా బాగుంటుంది. అందుకే ఇప్పటికే ఈ ఏడాదిలో ఇప్పటి వరకు ఇరవై ఒక్క వేల కోట్ల రుణాలను మహిళా సంఘాలకు ఇచ్చాము.
TELANAGANA రాష్ట్ర వ్యాప్తంగా మహిళా సంఘాల ధన సిరి మన గౌరవ మంత్రివర్యులు డాక్టర్ అనసూయ సీతక్క ధనసరి.
ఈరోజు మట్టిగడ్డ, మాణిక్యం గడ్డ, మన ముఖ్యమంత్రి పుట్టిన గడ్డ వనపర్తి ప్రాంతం, మరి పాలమూరు గడ్డ నుంచి అశేషంగా తరలి వచ్చిన మా అక్క చెల్లెళ్లకు, అన్న తమ్ముళ్లకు, పెద్దలందరికీ, మరి మహబూబ్నగర్ గడ్డ నుంచి పాలమూరు గడ్డ నుంచి, వెనుకబడ్డ జిల్లా నుంచి ఈ రాష్ట్రాన్ని ఏలుతూ ఈ దేశంలో ఈ రాష్ట్రం యొక్క ఘనకీర్తిని మరి ముందుకు తీసుకెళ్తున్నటువంటి మన ముఖ్యమంత్రి గారికి, మన డిప్యూటీ సీఎం గారికి, మన జూపల్లి కృష్ణారావు గారికి, మన స్థానిక ఎమ్మెల్యే మేఘారెడ్డి గారికి, మన ఎంపీ మల్లురావు గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు. మరి ఎర్రటెండలో కూడా మా అక్క చెల్లెళ్ళు అశేషంగా వచ్చినందుకు మీ అందరికీ నమస్కారాలు. అధికారులకు, పత్రికా MEDIA సోదరులకు అందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఈరోజు మా అక్కలందరూ ఆలోచించాలి, గత పద్నాలుగు నెలల నుంచి అధికారానికి వచ్చిన క్షణం నుంచి మా ఆడబిడ్డల యొక్క ఆర్థిక స్థితిగతులను ఏ రకంగా మెరుగుపరచాలి, మార్పు తీసుకురావాలి, వీళ్లను లక్షాధికారులుగా, కోటీశ్వర్లుగా ఎలా చేయాలనేటువంటి ఉద్దేశంతో ప్రతి క్షణం ప్రతి నిమిషం మీ యొక్క సోదరుడు, మీ అందరి అభిమాన నాయకుడు, మా అందరి నాయకుడు, మా అందరి మరి సోదరుడు REVANTHREDDY గారు నిరంతరం ఆలోచన చేసి ఎక్కడ ఏ బిజినెస్ ఉన్నా అందులో మహిళల్ని ముందంజలో ఉంచాలి. ఒక కుటుంబంలో ఆడవాళ్ళు అభివృద్ధి చెందితే ఆ కుటుంబం అంతా అభివృద్ధి చెందుతుంది, తద్వారా ఆ ప్రాంతం అంతా కూడా బాగుంటది అనే ఆలోచనతోటి దాదాపుగా వడ్డీ లేని రుణాలు ఈ రోజు వరకే ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు రాష్ట్ర వ్యాప్తంగా ఇవ్వడం జరిగింది. మేము అనుకున్న లక్ష్యాన్ని ఇప్పటికే రీచ్ అయినాం, కంప్లీట్ చేసినాం. మహిళలు ఈ రోజు పెట్రోల్ బంకులు ఓపెన్ చేస్తున్నారు. మహిళలు ఈ రోజు మరి ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్ నడుపుతున్నారు. మహిళలు ఈ రోజు సోలార్ విద్యుత్ ప్లాంట్లు నడుపుతున్నారు. రేపటి నుంచి బస్సులు కూడా మీ చేతిలోనే ఉండబోతున్నాయి. కాబట్టి మరి మహిళల కోసం ఒక అన్నలాగా, మీ యొక్క తమ్ముళ్లాగా, మీ యొక్క కుటుంబ సభ్యుల్లాగా మీకోసం నిరంతరం పరితపించేటువంటి మీ అందరి బిడ్డ, మీ అందరి అభిమాన నాయకుడు REVANTHREDDY గారిని మా ఆడకూతులందరూ కూడా అండదండగా ఉండి దీవించాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. మార్చి ఎనిమిదో తారీఖు నాడు మరి హైదరాబాద్ లో కూడా పెద్ద ఎత్తున మహిళలతో మీటింగ్ పెట్టడం జరుగుతా ఉంది. ఇక్కడ పనిచేసినటువంటి అనేక మంది మహిళలు, దాదాపుగా నాలుగు వందల మంది మహిళలు గత సంవత్సర కాలంలో చనిపోయినరు. ఒకప్పుడు వాళ్ళు చనిపోతే వాళ్ళకి ఎలాంటి భరోసా లేదు. కానీ ఈరోజు మహిళలు చనిపోతే, మహిళా సంఘం సభ్యురాలు చనిపోతే వాళ్లకు పది లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మీరు లోన్ తీసుకొని లోను తీసుకొని ఎవరైనా చనిపోతే కట్టకుండా ఆ భారం మిగిలిన కుటుంబ సభ్యుల మీద పడకుండా ఉండడం కోసం ఒక పెద్దన్నలాగా మరి ఒక చిన్నన్నలాగా ఇద్దరు కూడా REVANTHREDDY గారు, భట్టి విక్రమార్క గారు ఇద్దరు బాధ్యత తీసుకొని ఒక దిక్కు చనిపోయిన కుటుంబాలకు లైఫ్ ఇన్సూరెన్స్ తో పాటు లోన్ బీమా కూడా మరి ఇవ్వడం జరుగుతూ ఉంది. కాబట్టి మీరందరూ అత్యున్నతంగా ఎదగడమే ఈ యొక్క సీఎం REVANTHREDDY గారి యొక్క లక్ష్యం. కాబట్టి మీరందరూ కూడా బాగా బిజినెస్ చేసుకొని బాగా ఆర్థికంగా ఎదగాలని మీ కుటుంబ సభ్యుడిగా ఆకాంక్షిస్తున్నాడు. కాబట్టి మీరందరూ కూడా మరి సీఎం REVANTHREDDY గారిని ఆశీర్వదించాల్సిందిగా కోరుకుంటూ అందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు.
Thank you ma'am.
M L C ఎన్నికల కౌంటింగ్ కు కట్టుదిట్టమైన ఏర్పాట్లు. కరీంనగర్ సిపి అభిషేక్ మహంతి కౌంటింగ్ సందర్భంగా నగరంలోని అమల్లో one forty four section counting పరిసర ప్రాంతాల్లో సుమారుగా నాలుగు వందల మంది పోలీసు సిబ్బందితోటి భారీ బందోబస్తు. కౌంటింగ్ ప్రక్రియ పూర్తయి ఫలితాలు వెలువడే వరకు మూడు షిఫ్ట్లలో బందోబస్తు కొనసాగుతుంది. గుర్తింపు కార్డు కలిగిన వ్యక్తులకు మాత్రమే కౌంటింగ్ కేంద్రంలోకి అనుమతి ఇస్తామని సిపి అభిషేక్ మహంతి వెల్లడించారు.
కౌంటింగ్ ఎమ్మెల్సీ కౌంటింగ్ సందర్భంలో మాకు పోలీస్ సిబ్బంది పొద్దున నుంచి ఇక్కడ బందోబస్తులో ఉన్నారు. ఈ కౌంటింగ్ ప్రక్రియ అయ్యే వరకు మొత్తం కూడా మా బందోబస్తు సిబ్బంది షిఫ్ట్ సిస్టమ్ వారికి పెట్టడం జరిగింది. ముందుగా అన్ని గేట్స్ దగ్గర యాక్సెస్ కంట్రోల్స్, ఓన్లీ ఆథరైజ్డ్ వాళ్ళు ఎంట్రీ చేయడానికి, అలాగే లోపల కూడా కాంపౌండ్ లోపల కూడా పెట్రోలింగ్, బయట కూడా కొంత ఇక్కడ వెన్యూ బయట కూడా పెట్రోలింగ్ పెట్టడం జరిగింది. ముఖ్యంగా ఎవరు ఆథరైజ్డ్ పర్సన్స్ మాత్రమే ప్రాపర్ ఐడెంటిఫికేషన్తో పాటు వాళ్ళకి అలౌ చేయడం జరుగుతుంది. ఎటువంటి ఇష్యూస్ ఇప్పటి వరకు లేదు. మా సిబ్బంది కూడా ఆల్మోస్ట్ నాలుగు వందల మంది సిబ్బందితో ఈ మొత్తం బందోబస్తు పెట్టడం జరిగింది. ఇది మూడు షిఫ్ట్స్లో, ఎందుకంటే మేము ఎక్స్పెక్ట్ చేస్తాం ఏంటంటే ఇది నైట్ వరకు కూడా వెళ్ళొచ్చు కాబట్టి స్పిల్ ఓవర్ అవుతుంది కాబట్టి షిఫ్ట్ సిస్టంలో కూడా మొత్తం బందోబస్తు పెట్టడం జరిగింది. పార్కింగ్ కూడా మీరు చూసి ఉంటారు, అన్ని చోట పార్కింగ్, ఎంప్లాయీస్కి పార్కింగ్, అలాగే కౌంటింగ్ ఏజెంట్స్ కోసం పార్కింగ్, ఎంట్రీ అవి అన్నీ కూడా సెపరేట్ పెట్టడం జరిగింది. ఎక్కడ కూడా ఏం ఇష్యూస్ లేదు. మా సిబ్బంది కూడా అలర్ట్గా ఉన్నారు.
మొదటి టీచర్స్ నెంబర్ సాయంత్రం వరకు వచ్చే అవకాశం ఉంది.
అది చెప్పలేం, మేమైతే చెప్పలేం. మా బందోబస్తు సిబ్బంది అయితే మొత్తం రెడీ ఉన్నారు. ఎందుకంటే అది స్పిల్ ఓవర్ అవ్వచ్చు, టైం అయితే మనకి రెడీ ఉంటాం మేము షిఫ్ట్ వైజ్, అందుకే పెట్టడం జరిగింది. Okay, thank you thank you.
గాడి తప్పిన గురుకుల పాఠశాలలు. బెల్లంపల్లి గురుకుల పాఠశాలల్లో ర్యాగింగ్ కలకలం. బెల్లంపల్లి పట్టణంలోని బాలుర గురుకుల పాఠశాలలో ఎనిమిదవ తరగతి చక్రధర్ అనే విద్యార్థి బట్టలు విప్పించి సిగరెట్ తాగాలని ర్యాగింగ్ చేసి హింసించిన ఇంటర్ సెకండ్ ఇయర్ విద్యార్థులు. ర్యాగింగ్ విషయం ప్రిన్సిపాల్కు చెప్పినందుకు పదవ తరగతి విద్యార్థి నిఖిల్ను చితకబాదిన ఇంటర్ సెకండ్ ఇయర్ విద్యార్థులు.
సిగరెట్ తాగమని కొట్టుకున్నారు.
ఇదంతా కొట్టిండు.
తమ్ముడిగా దెబ్బ చూపెట్టినాను.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి.
అంగరంగ వైభవంగా శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి దేవాలయంలో దేవతామూర్తుల విగ్రహ ప్రతిష్టలు. పాల్గొన్న శాసన మండలి సభ్యులు సిరికొండ మధుసూదనాచారి, వైరా శాసన సభ్యులు మాలోతు రామదాసు నాయక్. TELANAGANA ప్రతిష్టాత్మక ప్రాజెక్టు దుమ్ముగూడెం ఆనకట్ట వద్ద సీతారామ ప్రాజెక్టు పనుల పంపు హౌస్ పరిశీలించిన మంత్రి. లక్షా ముప్పై వేల ఎకరాల సాగునీటి ఎద్దడి లేకుండా నీటి తరలింపు జరగనుందన్న తుమ్మల నాగేశ్వరరావు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చిన్న గొల్లగూడెంలో భూ వివాదం. కత్తులతో పరస్పర దాడి చేసుకున్న రెండు వర్గాలు, నలుగురికి కత్తిపోట్లు, ఆసుపత్రికి తరలింపు.
ఇవి బులెటిన్ డీటెయిల్స్. చూస్తూనే ఉండండి NEWS.